హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? నేను మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి టైం ఎంత అవుతుందో. 4కి అలారం పెట్టుకున్నాను. అది మోగుతుంటే ఆఫ్ చేస్తూ 4:20కి లేచాను. లేచి లేవగానే బియ్యం కడిగేశాను. పప్పు కుక్కర్లో పప్పు పెట్టేశాను. బియ్యం నానితే కూడా మంచిగా అన్నం అవుతుంది కదా. హాఫ్ అన్ అవర్ వీడియో అనవసరమైన కట్ చేయగా 12 మినిట్స్ అబవ్ వచ్చింది. ఒక చిన్న టిప్ కూడా ఉంటుంది స్ప్రైట్ బాటిల్ తోటి. దీని క్రింది వీడియోలో రైస్ కుక్కర్ ఖరాబ్ అయిందని చెప్పిన, ఇప్పుడైతే బాగా చేయించారు మా వారు. స్విచ్ నల్లది ఉండే ఇంతకుముందు, ఇప్పుడు తెల్లదేపించారు. స్విచ్ ఖరాబ్ అయిందంట. ఇంకా చింతపండు నానబెట్టేసేయాలి, బ్రష్ చేసుకోవాలి. నేను వంట చేస్తూనే ఇల్లు కూడా ఊడ్చేస్తాను, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. నైటే గిన్నెలు తోమేసుకుంటాను కాబట్టి గిన్నెలు ఏమి ఉండవు. ఆ రోజు మా వారైతే లేరనమాట. నేను నా ఇద్దరు పిల్లలతో అయితే ఉన్నాను. ఇక కిచెన్లోనే పని కాబట్టి కిచెన్లో లైట్ వేసాను, హాల్ లైట్ వేయలేదు. పాపకి లంచ్ బాక్స్ లేదు కానీ స్నాక్స్ బాక్స్ అయితే ఉంది. ఇక స్నాక్స్ కోసం అని అమ్మ తీసుకొచ్చిన అప్పడాలు అయితే వేయించుతున్నా. మీకు విండో దగ్గర కనిపిస్తుంది కదా, నాన్ స్టిక్ ప్యాన్ పై పెయింటింగ్ వేశాను. ఆ వీడియో కనుక చూడకపోతే తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా. ఆ నూనె కాగేలోపు అటు ఇటు తిరిగాను కొద్దిసేపు, బ్రష్ చేసుకున్నాను, చింతపండు నానబెట్టేశాను. ఇక అప్పడాలు అయితే వేయించుతున్నాను. 3 వాయిలు వేశాను. నాకు ఇష్టమే, పాపకి బాబు కూడా ఇష్టమే కాబట్టి ఎక్కువ వేయించుతున్నాను. ఇవి ఈ రోజు తినగా రేపటికి కూడా అవుతాయి మాకు. నేను లేచి ఒక వంట ఒకటి చేసుకోవచ్చు. పొద్దాక వంట చేసుకుంటుంటే బాబుని చూసుకోవాలి, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవటం, DIY, crafts, reuse ideas, మరి వీటి గురించి ఎప్పుడు ఆలోచించాలి? అందుకే ఒక టైం అనుకుంటాను, ఆ టైం ఖచ్చితంగా లేవాల్సిందే. అది కూడా ఒకరోజు ముందే ప్లాన్ చేసుకుంటాను. రేపు ఇప్పుడు లేవాలి, అప్పుడు పని చేసుకో.
5:09 AM కరెక్ట్గా 4:20కి లేచాను. పప్పు అవుతుంది. పాపకి స్నాక్స్, బాబు కూడా తింటాడు. పప్పులోకి అవుతాయి అని చేసిన. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసిన. ఇంకా బయట కడిగి ముగ్గు వేయాలి. ఈరోజు April 2 Wednesday.
Kitchen and hall ఊడ్చేసాను కూడా ఆల్మోస్ట్ అయింది. పాప వాటర్ బాటిల్ వాటర్ పోసి ఇంకా స్నాక్స్ బాక్స్లో ఇప్పుడు చేసిన అప్పడాలు ఉన్నాయి కదా, అవి సర్దేద్దాం అనుకున్నాను బాక్స్లోకి. పప్పు నేను విజిల్ పెట్టలేదండి, పిల్లలు ఎక్కడ లెగుస్తారోనని. వచ్చి చూసేటప్పటికి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా చింతపండు రసం పోస్తే ఇక కొంచెం మసలిచ్చాక తాలింపు పెట్టుకోవచ్చు కదా అనిపించింది. సండే అయినా వర్కింగ్ డే అయినా ఆడవారు ఒక ప్లానింగ్ ప్రకారం పనులు చేసుకుంటే ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఇంటి పనులన్నీ చకచకా చేసుకోవచ్చు. ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పని వంట పని చేసుకొని వంట పని అంతా అయిపోయింది, ఇంటి పని అంతా అయిపోయింది అని హ్యాపీగా కూర్చోవచ్చు. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూర్చోడానికి కూడా టైం ఉండదులేండి. ఇంకా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి,
ఏదైనా నేర్చుకోవచ్చు. నేర్చుకోవాలనిపిస్తే టైలరింగ్, ఎంబ్రాయిడరీ,
మీకు ఏం చేయాలనిపిస్తే ఆ టైంలో ఆ పని నేర్చుకోవచ్చు. నేను పప్పు రుద్దేటప్పుడు నేను ఉప్పు అయితే వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నా.
ఇంకా అప్పడాలు వేయించిన కళాయి అయితే అక్కడే ఉంది, తీసేసుకోవాలి ఇప్పుడు.
ఇంతకుముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా, నేను బిర్యానీ డబ్బాని బ్రష్ల బుట్టగా వాడుకుంటాను. ఇంకా రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటే.
ఇంకా పప్పు మసులుతుంది.
ఇంకా బయట పని అనమాట.
అలా ఊడ్చి కడుగుతూ ఉంటే నాన్ స్టాప్గా కోడి అరుస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు పిచ్చుకలు కూడా అరుస్తూ ఉంటాయి. చాలా క్యూట్గా స్వీట్గా అనిపిస్తుంది. తులసమ్మకైతే నీళ్లు కొడుతుంటే మట్టి మొత్తం చిమ్మి గోడ మీద పడుతుంది. ఉగాది రోజు మనీ ప్లాంట్ని మెయిన్ డోర్ దగ్గరికి మార్చాను. కుండీలో ఉండే మట్టి ఎర్రది కాబట్టి మొత్తం పడుతుంది అక్కడ కూడా. ఇలా ఎప్పటికప్పుడు మంచిగా చీపురుతో కడిగేసుకున్నా, తుడిచేసుకున్నా. ఇక మెయిన్ డోర్ కాబట్టి నీట్గా ఉంచుకోవాలి కదా. ఇది మెట్ల వైపు దారి అనమాట. ఇంకా ఈ దారిలో ఒక్కరే పడతారు కరెక్ట్గా చెప్పాలంటే. పైన డబుల్ బెడ్రూమ్స్. ఇక నేనైతే మా రూమ్ వరకు అయితే ఊడ్చి కడిగేస్తాను. ఇంకా మా చుట్టుపక్కల అయితే ఎవరు లేవలేదు. నేను టైం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 5 దాటిందనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను కూడా, నేను చెప్తాను చూపిస్తాను కూడా. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అనుకున్న టైంకి కనుక లేస్తే అన్ని పనులు కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక పని అంటూ కూడా మిగలదనమాట. ఒక 10 మినిట్స్ టైం పట్టింది.
5:35.
చూస్తారు కదా, ఈ టైంకి అయితే కరెక్ట్గా నేనైతే ఇంట్లో ఒక సగం పని అయితే పూర్తి చేసుకున్నా. ఇంకా సగం పని పాపదైతే ఉంది. ఈ కందిపప్పుతో పప్పు, టమాటా పప్పు చేస్తే అది ఒక ఎమోషన్ కదా, చాలా ఇష్టపడతారు అందరూ. బయట కడిగేసి వచ్చేసరికి ఇలా ఉందన్నమాట, మసులుతూ ఉంది. ఇంకా తాలింపు కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను వెంటనే. నేను ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయబుద్ధి కాదు, పని వెంట పని చేస్తూనే పోతాను. ఇంకా వచ్చేసి అయితే ఇక్కడ తాలింపుకి అయితే నేను వెల్లుల్లి అయితే వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ వెల్లుల్లి అయిపోయి తాలింపు అంటే అందరి విషయం తెలిసిందే కదా, వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని ఇక్కడ డిలీట్ చేశాను. ఇక రైస్ కుక్కర్లో రైస్ అయిపోయింది, పప్పులో తాలింపు అయిపోయింది. ఇంకా కొన్ని మిగిలిన పనులు చేసుకోవాలి. దీని తర్వాత ఏ పని చేయాలనేది మైండ్లో తిరుగుతూ ఉంటుంది నాకు. అబ్బా, ఈ పని చేస్తుంటే నాకైతే వీడియో చాలా కష్టంగా అనిపించింది తీయటం. ప్రీవియస్ వీడియోలో చెప్పాను అందరికీ, వీడియో ట్రైపాడ్ కొంచెం ట్రబుల్ ఇస్తుందని, కానీ తప్పదు కదా, ఎలా ఉన్నా చేయాలి. చూడండి, తాలింపు వేస్తే తాలింపు తుప్పర్లు కెమెరా మీద పడుతున్నాయి. చూడడానికి చాలా ఎమ్మీగా ఉంది.
ఇప్పుడు కరెక్ట్గా 5:50 అవుతుంది. నేను 4:20కి లేసాను. లేచి రైస్ అయిపోయింది, పప్పు చేసేసాను. ఇంకా పాపకి స్నాక్స్గా అప్పడాలు వేయించేసాను. అంటే రైస్, పప్పు, అప్పడాలు అన్నీ అయిపోయినాయి. ఊడ్చేసాను, బయట ఊడ్చి కడిగేసాను. ఒక ముగ్గు వేయాలి. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసాను. ఇంకా వాళ్ళ పప్పులోకి వెల్లుల్లి అయితే లేదు, అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇదిగోండి అదే ఈ డబ్బా. బ్రష్ చేసుకున్నాను కూడా. ఈ ఆయిల్ ప్యాకెట్ ఇక్కడ ఎందుకు పెట్టానంటే, నేను ఇప్పుడు ఈరోజు ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను. అంటే గుర్తుంటుంది అనమాట, ఏప్రిల్ 2కి ఒక ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేశాను గుర్తుంటుంది. ఇక లంచ్ బాక్స్ అయితే ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు 1:15కి వస్తారనమాట. ఇంకా వాటర్ బాటిల్ ఒకటి పెట్టాలి అంతే. డ్రెస్ రెడీ చేసేసాను.
కోళ్ళ కూతలు, పిచ్చుకల అరుపులు, వ్యూ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చూడ్డానికి సిటీలా కనిపించిన పల్లెటూరు దగ్గర ఎలా ఉంటుందో సౌండ్స్, నేచర్ అలాగే ఉంటుంది అనమాట. మాకు సన్ రైజ్ అయితే ఇలా ఇటు అవుతుంది.
నేను ఆల్రెడీ ముగ్గు వేసేసాను. అయితే అదేంటో కానీ రేపటి ముగ్గుని వేయడం మర్చిపోయి అప్పటికప్పుడు ముగ్గు అయితే ఇలా వేసుకొని అది చూపిస్తున్నా మీకు. ఇక్కడ పెన్సిల్తో వేస్తాను కానీ సమయానికి పెన్నే దొరికింది.
ముగ్గు కరెక్ట్గా 6:10కి వేసిన, మార్నింగ్ 6:10కి. ఇప్పుడు కరెక్ట్గా 6:30 అవుతుంది. పాపకి జడేసిన, అది బ్రష్ చేస్తుంది. నేను పాల బాటిల్ వేయడానికైతే పోతున్నా. 4 చుక్కలు 3 వరుసలు 2 వచ్చే వరకు. 6:30కి ఎండ వచ్చేసింది. ఇట్లా కూడా వచ్చేసాయి.
ఇది విన్నారా, చూసారా? చాలా బాగుంటది అబ్బా మా వైపు వ్యూ అనేది. ఇప్పుడు మీ రూమ్లోకి వచ్చి కూడా 7-8 ఇయర్స్ దాటింది. ఓ బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టేస్తున్నారు కానీ పక్కా పల్లెటూరు.
కరెక్ట్గా 7:15 అవుతుంది. పాలతను 7కి వచ్చాడు. నేను 7:05కి అలా తీసుకొచ్చాను మిల్క్, అదే పాలు. టీ పెట్టేశాను.
రైస్ కుక్కర్ ఖరాబ్ అయితే చాలా ఫీల్ అయ్యాను. అది వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇది పాలైతే రైస్ కుక్కర్లోనే పెట్టేస్తాను నేను. ఇది వినండి.
ఇది ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు ఇంతకంటే ముందు లేచినా కూడా ఏం కాదు. అగో 7:15 అవుతుంది, 7:30కి బస్ వస్తుంది. నేను ఇంకా 15 మినిట్స్ టైం ఉంది. నేను అప్పుడు లేచిన కాబట్టి 15 మినిట్స్ మిగిలినాయి. లేట్గా లేస్తే ఇక అంతే సంగతులు. బ్యాగ్ అదే రెడీ చేసుకుంది, బాస్కెట్ అదే రెడీ చేసుకుంది, వాటర్ బాటిల్ వాటర్ పోసాను, స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ నాప్కిన్ పెట్టుకుంది. ఫైనల్గా ముగ్గు అయిపోయింది, ఊడ్చేసాను, ముందు కడిగేసాను, రైస్ అయిపోయింది, పప్పు అయిపోయింది, పప్పు చేసేసాను, స్నాక్స్ చేసేసాను. ఇప్పుడైతే టీ పాలు అయితే అవుతున్నాయి. అది పెద్ద పని అయితే కాదు. ఇక తర్వాత బాబుని చూసుకుంటూ వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి అని చూసుకుంటున్నాం ఇద్దరము. రేపటి ముగ్గు ఈరోజు చూసుకొని అలా నోట్స్లో రాసుకుంటాను. అలా ఒక నోట్స్, ముగ్గుల నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నాకు స్పెషల్గా టైం కేటాయించాల్సిన పని లేదు ఇలాంటి పనుల కోసం. ఏ రోజు ఆ రోజు పని పూర్తి చేసుకుంటే అయిపోద్ది. మనము డే ఎలా స్టార్ట్ చేస్తామో ప్రతిరోజు అలాగే ఉంటుంది అనమాట. హాఫ్ డే స్కూల్స్లో నా దినచర్య అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ముగ్గు నాకు బాగా నచ్చింది. ఇంత చిన్న ప్లేస్లో ఇంత చిన్న ముగ్గు చూడ చక్కగా ఉన్నది. చూడండి ఎంత ఎండ వచ్చేసిందో. 7:15కి సమ్మర్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. అదే వర్షాకాలం చలికాలంలో అయితే ఇప్పటికి కూడా ఎండ రాదు.
ఇక 7:25 కల్లా కిందికి దిగుతాం మేము.
ఎండకు
మా రూమ్ దగ్గర నుంచి రోడ్ నెంబర్ 5కి వెళ్ళాలి. 2 మినిట్స్ వాక్ డిస్టెన్స్ నాకు. అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి అబ్బాయి, ఇటు అందరూ జాబ్ హోల్డర్సే ఉంటారు. కానీ అందరు పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే. నేను ఒక బ్రష్ మాత్రమే చేశాను, ఏం తినలే ఏం తాగలే. మా ఇంటి వారసురాలు ఇప్పుడు కొన్ని మాటలు చెప్తుంది వినండి. ఇక్కడ తులసమ్మ గురించి ఒకటి చెప్దాం అనుకున్నా మర్చిపోయాను. అది ఏంటంటే, ఒక తులసమ్మ నిద్రపోయింది, ఒక తులసమ్మ ఏమో పూల కుండీలోనే ఉంది. తులసి కోటలో తులసమ్మ నిద్రపోయింది, కుండీలో తులసమ్మ బ్రతికిందనమాట. అది తులసి కోటలోకి మార్చుకుందాం అనుకుంటున్నా. ఇదే నా తులసమ్మ చరిత్ర.
మేడంకి ఏమన్నా
ఏంటిది అది ఇచ్చేది?
ఫ్లవర్, గులాబీ ఫ్లవర్.
ఏం ఫ్లవర్ అది? నువ్వేం పెట్టుకున్నావు? కనకాంబరాలు అవి.
కనకాంబరాలు.
ఎవరిచ్చారు నీకు అవి?
టెంట్ హౌస్ ఆంటీ వాళ్ళు ఇచ్చారు. ఆంటీ గట్టి చెప్పి ఇలా పడుతుంది, రికార్డ్ అవుతుంది. ఒత్తుతప్పుడేమో నేను వీడియో మాట్లాడుతా అంటావు కదా ఒత్తుతప్పుడు.
పాపకి ఎక్కువ పువ్వులు పెట్టను, ఎందుకు అంటే ఇంట్లో ఎక్కువ పువ్వులు ఉండవు కాబట్టి. తెలిసిన వాళ్ళు ఇచ్చారు, మరి నేనెప్పుడు ఇలా పంచి పెట్టాను పూలని. నాకున్న 4 చెట్లకి 4 పువ్వులు అయితే వస్తాయి. అంటే అవి ఇంకా పూర్తిగా వికసించలేదు అన్నమాట. 2-3 డేస్లో మంచిగా అవుతాయి అన్నమాట. చిట్టు గులాబీ నాకు ఇష్టమైనది అనమాట. ఇది చిన్న చెట్టు అయినా గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇది మంచిగా బ్రతికి పువ్వులు ఇస్తే మాత్రం దీన్ని మాల కట్టొచ్చు. ఇది ఆరెంజ్ గులాబీ, పక్కన కలబంద, అందులోనే గడ్డి పూల చెట్లు కూడా మొలిచాయి. ఇది వాష్ ఏరియా కదా, బాబు ఇటు వస్తా ఉన్నాడు, పడతాడని నాకు భయం వేసింది.
తర్వాత అయితే పప్పు కాబట్టి ఆమ్లెట్ వేసుకోవాలనిపించింది.
నేను మీషోలో ఒకటి తీసుకున్నాను, అది కూడా ఎగ్ విస్కర్.
దాన్ని ఎలా వాడతానో చూపిస్తాను మీకు.
ఒకప్పుడు మనం కవ్వం వాడేవాళ్ళం కదా, అంటే మా నాయనమ్మ ఎక్కువ వాడేది, నేను చూస్తూ ఉండేదాన్ని. అది చేత్తో తిప్పడానికి అయ్యేది, ఇది అలా కాదు, దీన్ని ప్రెస్ చేస్తే చాలు అదే తిప్పుకుంటా ఉంటుంది అనమాట. మరీ ఫోర్స్గా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, రెండు చేతులు పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తే చాలు. ఒక చేత్తో కూడా చేయొచ్చు, కాకపోతే నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది. ఎవరైనా తీసుకోవాలంటే కామెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఫ్లఫీ ఆమ్లెట్ అయితే వేస్తున్నా, ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఎలక్ట్రికల్ విస్కర్ తోటి అయితే ఇంకా బాగా వస్తుంది. అది చాలా కాస్ట్ ఉందన్నమాట, నాకు ఇది సరిపోద్దులే అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాను నేను. కానీ ఆమ్లెట్ కొంచెం డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయిన టేస్ట్ పరంగా నేను ఎలా రావాలనుకున్నా అలాగే వచ్చింది.
ఉప్పు కారం చల్లాను, మసాలాలు అయితే ఏమి వేయలేదు. ఇక అప్పటికప్పుడైతే ఈ గంటే దొరికింది, ఈ గంటతో తిప్పి వేసుకున్నాను. ఇది లంచ్ డిన్నరో కాదు, బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ 8:30కే తినేస్తాను నేను. పొద్దాగా పని చేస్తున్నప్పుడు కొంచెం కడుపుకి హాయిగా తృప్తిగా తినేయాలి. ఇక్కడైతే నాకు ఫ్లఫీగా అనిపించింది. మీకు కప్ కేక్స్ తెలుసు కదా, నాకు అలాగే అనిపించింది, స్వీట్గా ఉంటాయి. నేను ఈ వ్లాగ్లో అయితే ఈ సంథింగ్ స్పెషల్ అయితే యాడ్ చేస్తున్నా. అదేంటంటే స్ప్రైట్ బాటిల్ ఇప్పుడు అందరూ తాగుతూనే ఉంటారు కదా. నేను ఈ వీడియో కోసం ముఖ్యంగా నేను కొనుక్కొచ్చుకొని తాగేసాను. దీన్ని ఇలా వాడుకుంటున్నా నేను. ఇక్కడ నేను స్కెచ్ పెన్ అయితే మార్క్ చేసుకుంటున్నా, అదా కట్ చేయాలి.
చాకు వేడి చేస్తున్నా గ్యాస్ మీద పెట్టి.
పైన మూత ఉండే బాగా ఉంటుంది, అది కూడా కట్ చేసుకోవాలి. నాకు తొందర ఎక్కువైందనమాట, ఎందుకంటే చాకు వేడయ్యేలోపు కత్తెరతో కూడా కట్ చేశాను నేను.
ఈ బాటిల్ ఇంట్లో చాలా రోజులు అవుతుంది కానీ నేను
చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, ఈ రోజు ముహూర్తం కుదిరింది దీనికి. అయితే నేను ముందే చెప్తున్నా, మీ ఇంట్లో కనుక రాళ్ళ ఉప్పు ఉన్నా లేకపోతే ఇంట్లో వాడుకున్న సాల్ట్ ఉంటుంది కదా, మీకు వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నా. నేను హోల్స్ పెట్టాను చుట్టూ. ఒక డెటాల్ ఉండాలి, కంఫర్ట్ ఉండాలి, షాంపూ ఉండాలి, వెనిగర్ అయినా ఉండొచ్చు. నేనైతే ఉప్పు వేసాను కొంచెం, ఒక 1 డ్రాప్ అయితే డెటాల్ వేసాను, ఒక 3 డ్రాప్స్ అయితే కంఫర్ట్ వేసాను. ఇలా స్పూన్తో అంత కలపాలన్నమాట. కలిపినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది మనకు. మేము రూమ్ ఫ్రెషనర్ వాడుతూ ఉంటాం హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో. ఆ డబ్బులు ఈ డబ్బాతో మిగిల్చాను. వీడియో చూసారు కదా, నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching friends. Bye bye, take.